అందరికీ నమస్కారం. ఈరోజు తెలుసుకోబోయే కథ తల తిక్క రాజు 2. కథలోకి వెళ్ళిపోదాం. ఆ నగరంలో ఉన్న ఒక ధనిక వ్యాపారి ఇంట్లోకి ఒకనాడు ఒక దొంగ చొరబడ్డాడు. మామూలుగా కాదు. వ్యాపారి ఇంటి గోడకు కన్నం వేసి ఆ కన్నంలో నుంచి లోనికి దూరాడు. లోపల ఉన్న విలువైన వస్తువుల్ని మూటకట్టుకొని ఇక బయట పడదామనుకునే లోపల వాడు కన్నం వేసిన గోడ నిలువునా కూలింది. వాడు తవ్విన గోడ కింద తానే పడి చచ్చిపోయాడు. అయితే ఆ దొంగ తమ్ముడు రాజుగారి దగ్గరకు పోయి వ్యాపారి మీద ఫిర్యాదు చేశాడు. ప్రభూ, మా అన్న తన కులవృత్తిని సజావుగా నిర్వర్తిస్తుండగా ఒక గోడ అతని మీద కూలి అతని ప్రాణాలు నిలువునా తీసింది. దానికి కారణం ఈ వ్యాపారే. అతను గోడను బలంగా దృఢంగా కట్టి ఉంటే మా అన్నకు ఇలాంటి గతి పట్టేది కాదు. తమరు ధర్మమూర్తులు. దోషిని కఠినంగా శిక్షించి మా అన్న కుటుంబానికి న్యాయం చేయాలి అని రాజుగారిని అడిగాడు. రాజుగారు వాడికి న్యాయమే గెలుస్తుంది అని భరోసా ఇచ్చి వ్యాపారిని పిలవనంపాడు. వ్యాపారి రాగానే ప్రశ్నల వాన మొదలయ్యింది. నీ పేరు? అంటే వరహాల శెట్టి ప్రభు. చచ్చిపోయిన ఆ వ్యక్తి మీ ఇంటిని దోచుకునేందుకు వచ్చినప్పుడు నువ్వు అక్కడే ఉన్నావా అని అడిగాడు. మా ఇంట్లోనే ఉన్నాను మహారాజా అన్నాడు. వాడు గోడకు కన్నం వేసి ఇంట్లోకి దూరాడు. గోడ బలహీనంగా ఉంది. అది వాడి మీదనే కూలింది. దోషి తన నేరాన్ని ఒప్పుకున్నాడు. దోషి కట్టిన గోడ ఒక వ్యక్తి ప్రాణాలను హరించింది. దానికి పూర్తి బాధ్యత దోషిదే. మేం నీకు తగిన దండన విధిస్తాం వరహాల శెట్టి. కానీ మహారాజా అన్నాడు వరహాల శెట్టి కథ ఇలా అడ్డం తిరిగిందేమి అని ఆశ్చర్యపోతూ. కానీ గీని ఏమీ లేదు. నేరం చేసిన వాడికి శిక్ష పడవలసిందే అన్నాడు రాజు గంభీరంగా. తన ప్రాణాలకు ఎసరు పెట్టారన్న తర్వాత వరహాల శెట్టి మెదడు చురుకుగా పనిచేసింది. ఒక్క క్షణం ఆగండి మహారాజా. నిజానికి ఆ గోడను కట్టింది నేను కాదు. గోడను కట్టిన మేస్త్రీదే అసలు తప్పు. అతను దానిని గట్టిగా కట్టి ఉండాల్సింది. అతని నిర్లక్ష్యం వల్ల ఒక నిండు ప్రాణం బలైపోయింది. మీరు అతన్ని శిక్షించాలి మహాప్రభు అన్నాడు శెట్టి. గోడను కట్టిన మేస్త్రీ ఎవరు అని అడిగారు రాజుగారు. ప్రభు, ఆ ఇంటిని మా నాన్నగారి హయాంలో కట్టారు. ఇప్పుడు మా ఇంటి గోడ కట్టిన మేస్త్రి ఇప్పుడు ముసలివాడయ్యాడు. నాకు బాగా తెలుసు అతను.
ఇక్కడికి దగ్గర్లోనే ఉంటాడు అన్నాడు వరహాలశెట్టి ఊపిరి పీల్చుకుంటూ. మేస్త్రీని పిలుచుకురమ్మని సేవకులను పంపారు రాజుగారు. వరహాలశెట్టిని క్షమించి వదిలేస్తూ. కొద్దిసేపటికి మేస్త్రీ వచ్చి నిలబడ్డాడు. ఏమయ్యా వరహాలశెట్టి, తండ్రి బ్రతికున్న కాలంలో వాళ్ళ ఇంటి గోడను కట్టావట నువ్వు. నిజమేనా? అవును ప్రభూ! ఇలాంటి గోడనా కట్టేది? అది ఒక పేద దొంగ మీద కూలి వాడి ప్రాణాలనే హరించింది. నువ్వే ఆ హత్య చేసినట్లు రుజువైంది గనక మేం నీకు మరణదండన విధించాలి. ఇప్పుడు రాజుగారు తొందరపడి తనకు మరణదండన విధించేలోగా మేస్త్రీ తెలివి మేల్కొన్నది. అతను గట్టిగా వాదించాడు. ప్రభూ! నన్ను శిక్షించే ముందు నా మొరను ఒక్కసారి ఆలకించండి. నేను గోడను కట్టిన మాట వాస్తవం. అది బాగా కట్టలేదన్నది వాస్తవమే. అయితే అది అలా ఎందుకు తయారయిందో కూడా చూడాలి తమరు. ఆ సమయంలో నా మనసు మనసులో లేదు. నాకు ఇంకా గుర్తున్నది. నేను గోడను కడుతూ వున్న సమయంలో ఒక నర్తకి తన కాలి అందెలని, చేతి గాజులని గలగలలాడించుకుంటూ అటూ ఇటూ తిరుగుతూనే వున్నది రోజంతా. దాంతో నా మనసు వశం తప్పింది. నా చూపు ఇక నేను కడుతున్న గోడమీద నిలవలేదు. మీరు ఆ నర్తకిని కఠినంగా శిక్షించాలి. ఆమె ఇల్లు తెలుసు నాకు అన్నాడు మేస్త్రీ. నాకూ తెలుసు అన్నాడు. కథ లోతు పెరుగుతున్నది. దీన్ని పూర్తిగా పరిశోధించకుండా వదిలేందుకు వీలులేదు. ఆ నర్తకిని ఇటు పిలుచుకురండి. ఆమె ఎక్కడున్నా సరే అన్నారు రాజుగారు. ఇప్పుడు ఆ నర్తకి ముసలిదయింది. ఆమె వణుక్కుంటూ వచ్చి నిలబడ్డది. పాపం ఈ మనిషి అక్కడ కూర్చుని గోడ కడుతున్నప్పుడు నువ్వు గాజులూ, అందెలూ గలగలలాడించుకుంటూ వీధిలో అటూ ఇటూ తిరిగావా నువ్వు వయసులో వున్నప్పుడు ఒకరోజున? అని అడిగారు రాజుగారు. నిజమే మహారాజా! తిరిగాను ఒప్పుకున్నదామె. అయితే నువ్వే దోషివన్నమాట. గాజులు అందెలు గలగలలాడించి నువ్వు వాడి ఏకాగ్రతని దెబ్బతీశావు. దాంతో వాడి గోడకట్టే పాడైంది. అది ఒక్క పేదవాడి మీద కూలి వాడి ప్రాణం తీసింది. నీ మూలంగా ఒక అమాయక ప్రాణి బలైంది. నీకు శిక్ష తప్పదు. ఆమె ఒక్క క్షణం ఆలోచించి అన్నది. మహారాజా! ఆగండి. నేను ఆ రోజున అట్లా రోడ్డుమీద అటూ ఇటూ ఎందుకు తిరిగానో గుర్తుకు వచ్చింది. ఇదంతా ఆ కంసాలి చేసిన పని. నేను అతనికి కొన్ని బంగారు నగలు చేయమని డబ్బులు ఇచ్చాను. అతను వాటిని ఇప్పుడిస్తాను, ఇప్పుడిస్తాను అంటూ ఆ రోజంతా తిప్పుతూనే వున్నాడు.
అతని వల్ల నేను ఆ రోజు కనీసం ఒక డజను సార్లు అటూ ఇటూ తిరిగి ఉంటాను. అది నా తప్పు కాదు ప్రభూ! అదంతా ఆ నీచుడు కంసాలి తప్పు అని. పాపం! నిజంగానే ఈమెది ఏ తప్పూ లేదు అనుకున్నాడు రాజుగారు. అందిన సాక్ష్యాధారాలను పరిశీలిస్తూ అసలు నేరస్తుడు ఇప్పుడు దొరికాడు. పోండి, పోయి ఆ కంసాలిని ఇటు ఈడ్చుకొని రండి అని ఆ సైనికుడు ఆజ్ఞాపించాడు. సైనికులు పరుగున వెళ్ళేసరికి కంసాలి తన దుకాణంలో ఉన్న మూలన నక్కి కూర్చున్నాడు. తన మీద వచ్చిన ఆరోపణలు వినగానే అతనికి కూడా తన కథ వినిపించాడు. ఇప్పుడు ఆ కంసాలి ఏమి సమాధానం చెప్తాడో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.